కాబట్టి అందరం వచ్చి ఇక్కడ ఉండేటోళ్ళం. మేము బెంగళూరు నుంచి కాకినాడ రావడానికి కారణం కూడా చదువు కోసం. అట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ మన ప్రాంతం చాలా వెనుకబడ్డది. దాని అన్నింటినీ రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. వైకుంఠ వాహనం గురించి మన స్థానికులు అడగడం జరిగింది. తప్పకుండా ఒక్కొక్క వాహనం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇంకో వాహనాన్ని కూడా త్వరలోనే ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం. ఒకటే కాకుండా రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా కావాలి. ఎందుకంటే మనం వైకుంఠ వాహనమైనా ఏదైనా కూడా ఎవరైనా తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది. అంతిమ యాత్ర సాగే రోడ్డు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఫ్లైఓవర్ మీద నుంచి తీసుకెళ్లాలంటే చాలా ఇబ్బంది. నేను మొన్న డిఆర్ఎం గారిని కలిసినప్పుడు చెప్పడం జరిగింది. కొంచెం స్థలం సమస్య ఉన్నది అక్కడ, దాన్ని కూడా త్వరలో పరిష్కరించి మళ్ళీ దాన్ని రైల్వే అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు కూడా కార్యాచరణకు తీసుకుంటాం. నల్లా సమయం కూడా పెద్ద సమస్య ఏం కాదు. అది పెద్దవాళ్ళు నీళ్ళు వస్తున్నాయా లేదా? మీ నీళ్ళలో తేడా కనిపించిందా లేదా? మనం తాగే నీళ్ళు తీయ ఉన్నాయి ఇప్పుడు, అవునా? అంటే అన్అఫీషియల్గా ట్రయల్ రన్ రన్ నడుస్తుంది. ఈ నెలాఖరికల్లా పూర్తి స్థాయిలో ఈ మోటార్ల మోటార్లు ఎంతవరకు పనిచేస్తున్నాయి, నల్లాలు లీకేజ్ ఎక్కడ ఉంది, ట్యాంకుల్లో వాల్యూమ్ సరిపోతుందా లేదా, ఇవన్నిటి మీద అంచనా నడుస్తుంది. నెలాఖరి వరకు పూర్తి స్థాయిలో పెద్దవాగు నీళ్లు కాగజ్నగర్ పట్టణంలోని ప్రతి ఇంటికి చేరుకుంటే కొన్ని కొన్ని మైనర్ రిపేర్స్ అవసరం ఉండవచ్చు, దాన్ని కూడా రిపేర్ చేసుకుని నెలాఖరులోనే పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకొని ఆ ఇంటింటికి పెద్దవాగు నీళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మేము త్వరలో శ్రీకారం చుడతాం. బాలాజీనగర్లో రోడ్లు అప్పుడప్పుడు పాల్వాయి పురుషోత్తం రావు గారు, పాల్వాయి రాజలక్ష్మి గారు ఉన్నప్పుడే జన్మ.